అనామిక పంచాయతీ ఇంకా నడుస్తూనే ఉంటుంది. అప్పును అనామిక అనడంతో కళ్యాణ్ చెయ్యెత్తుతాడు. ఇంతలో ఎంట్రీ ఇచ్చిన అనామిక తండ్రి ఆగిపోయావే బాబు కొట్టు అని అంటాడు. నానా చూడు నానా, ఈ కుటుంబం అంతా కలిసి నాపై ఎలా దాడి చేస్తున్నారో చూడండి అని అనామిక అంటుంది. ఆగిపోయాం బాబు కొట్టు అని అనామిక తండ్రి అంటే, కొట్టండి నా కూతుర్ని కొట్టి చంపేయండి అని అనామిక తల్లి అంటుంది. దుగ్గిరాల కుటుంబం అంటే గొప్ప కుటుంబం అనుకున్నాను, కానీ ఇలా కోడల్ని కొట్టి చంపేద్దాం అనుకుంటున్నారేంటని అని అంటుంది అనామిక తండ్రి తల్లి. ఏమయ్యా పెద్ద మనిషి, నీ కూతురు ఇక్కడ ఎంత దారుణం చేస్తుందో నీకు తెలుసా? దుగ్గిరాల ఇంటి పేరు ఎత్తడానికి కూడా నీకు అర్హత లేదని రాజ్ ఫైర్ అవుతాడు. రాజ్ ఎంతైనా వాళ్ళ ఇంటికి కూతుర్ని ఇచ్చిన వాళ్ళు అని సీతారామయ్య అంటాడు రాజ్తో. ఇంటికి ఇచ్చిన వాళ్ళు పిలిచినప్పుడు వస్తారు, కానీ ఇలా పిలవకుండా రారు అని వాళ్ళని అనామిక పిలిచి ఉంటుందని స్వప్న అంటే, అవును నేనే పిలిచాను అని అనామిక అంటుంది. దాంతో అంతా షాక్ అవుతారు. ఎందుకు పిలిచావని ప్రకాశం అడుగుతాడు. మీ అబ్బాయి విడాకులు ఇస్తానని చెప్పాడు కదా, అందుకే పిలిపించాను అని అంటుంది అనామిక. ఎందుకు విడాకులు ఇస్తానన్నాడో అని నీకు తెలీదా అమ్మా అని ప్రకాశం అంటాడు. ఏ మీకు మతిమరుపు ఉందని అందరికీ మతిమరుపు ఉందనుకుంటున్నారా, అందరికీ బుర్ర తక్కువ మనుషులు ఉంటారని అనుకుంటున్నారా అని అనామిక అంటుంది. దాంతో అందరు షాక్ అవుతారు. అనామిక అని కళ్యాణ్ గట్టిగా అరుస్తాడు. ఇది అసలు మనిషి అయినా వదిన అని కళ్యాణ్ కావ్యతో అంటాడు. ఏయ్ ఆయన ఎవరు అనుకున్నావు, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు, తెలిసే మాట్లాడుతున్నావా అని ధాన్యలక్ష్మి అనామికను తిడుతుంది. ఇప్పటి వరకు మీ అమ్మాయి చిన్నపిల్ల అనుకున్నాను, కానీ ఇవాళ మీ అమ్మాయి అసలు స్వరూపం తెలిసిందని ఇంద్రాదేవి అంటుంది. మా నుంచి మీ దాకా రాలేదు, అది కూడా మేము చేసిన తప్పే అవుతుంది. తప్పు తను చేసి మిమ్మల్ని పిలిపించిందంటే అర్థం చేసుకోవచ్చు. ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటుంది, కానీ చెల్లని నాణ్యంగా మిగిలిపోతుంది నీ కూతురు బతుకు అని ఇంద్రాదేవి అంటుంది అనామిక పేరెంట్స్తో. ఏంటమ్మా ఇది, మేము వచ్చాం కదా మాట్లాడేందుకు, మామగారిని పట్టుకుని అలా మాట్లాడొచ్చా అని తండ్రి అంటే, నేనేమైనా లేనిది అన్నానా, ఉన్నదే కదా అన్నానని అనామిక అంటుంది. అనామిక చెప్పు చెప్పు చెంప పగులుతుంది. ఏంటి బరి తెగించి మాట్లాడుతుంది, ఏమయ్యా మీ కూతురు ఇలాగైనా పెంచేది, ఊరుకుంటే అంటూనే ఉన్నా, ఇలాగే చేస్తే ముగ్గురిని కొట్టి పంపిస్తామని స్వప్న ఫైర్ అవుతుంది. చూసారా మమ్మీ, ఇక్కడ నీ కూతురికి వెలగబెట్టే కాపురం అని అనామిక అంటుంది. అనామిక నువ్వు ఒక్క నిమిషం నోరు జారకుండా ఉంటే కళ్యాణ్ గారు నీతో మనసు విప్పి మాట్లాడేవాళ్ళని కావ్య చెప్తుంది.
నువ్వు చెప్తేనే మాట్లాడతావా? ఎంతైనా నీ చెల్లిపై మోజుపడ్డాడు కదా, నువ్వు చెప్తే వింటారులే అని అనామిక అంటుంది కావ్యతో. అంతా చిరాకు పడతారు. ఎంత బతిమాలు తీసుకుని వస్తే ఎలా అంటుందో, ఇది మీ అమ్మాయి వ్యవహారం, చాలా ఎక్కువ చేస్తుందని కళ్యాణ్ అంటాడు. బేబీ మేము మాట్లాడతాం కదా, నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వెన్ని కష్టాలు బాధలు పడుతున్నావో నాకు తెలుసు, నేను మాట్లాడతా కదా అని అనామిక తల్లి అంటుంది. మీ కూతురికి చాలా బాధలు ఉన్నాయి, బాగా తిని కూర్చుని బాగా బలిసి అని స్వప్న అంటుంటే, ఆగు స్వప్న, తనకు బాధలు ఉన్నాయి, తన వల్ల తన పరువు పోతుందా, మా ఇంటి పరువు పోతుందా అని ధాన్యలక్ష్మి అడుగుతుంది. ఇప్పటిది కుటుంబ సమస్యగా మారింది. మా అబ్బాయికి సర్ది చెప్పుకుంటాను, నీ కూతురు మాటలు అదుపులో పెట్టుకోండి అని ప్రకాశం అంటాడు. అందరు నా కూతుర్నే తప్పు పడుతున్నారు, మీ అబ్బాయి ఇంకో దాంతో తిరుగుతుంటే అని అంటాడు అనామిక తండ్రి. దాంతో స్వప్న కొట్టడానికి వెళ్తుంది. రాహుల్ ఆపుతాడు. అంతా కలిసి ఆపుతారు. ఇప్పుడు అర్థమైంది, మీ కూతురు నేర్పడానికి ముందు మీకు సంస్కారం ఉంటే కదా అని కళ్యాణ్ అంటాడు. నా తల్లిదండ్రులు మాట్లాడుతున్నవన్నీ గుర్తుపెట్టుకో అని అనామిక అంటే, దుగ్గిరాల కుటుంబంతో మీ ముగ్గురు మాట్లాడుతున్నారని మీరు గుర్తుపెట్టుకోండి అని కళ్యాణ్ అంటాడు. ఈ దుగ్గిరాల కుటుంబం ఏమైనా దైవలోకమా నుంచి ఊడిపడిందా అని అనామిక అంటుంది. అనామిక ఏమైంది నీకు? నా కుటుంబం ఏం చేసింది నీకు? కాపురం చేసే ఆలోచన ఉందా? నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలన్న స్పృహ ఉందా నీకు అని ఇంద్రాదేవి అంటుంది. మొత్తం చేసింది నువ్వే. భర్తను అన్నావు, తండ్రిని తర్వాత తండ్రి మామను అన్నావు, అత్తను అంటున్నావు, నా కోడల్ని అన్నావు. ఏదో సర్ది చెప్తారని చూస్తే మీ నాన్న కూడా దిగజారిపోయి మాట్లాడుతున్నారు. ఇంతకు దిగజారిపోయి మాట్లాడడం అవసరమా అని అపర్ణ అంటుంది. దిగజారుతనం గురించి నువ్వే మాట్లాడాలి. ఈ వయసులో మీ ఆయన ఇంకో ఆవిడతో సంబంధం పెట్టుకుని కొడుకును కూడా కన్నారు, అది మర్చిపోయారా అని అనామిక అంటుంది. దాంతో అనామిక చాలు, నా సహనం హద్దులు దాటిపోకుండా ఉండాలని రాజు అంటాడు. నాకు సహనం ఉండదా? మీరు కంపెనీకి ఎండీగా రాజ్యం వెళ్తుంటే ఏం పని లేకుండా ఇంట్లో ఉండే వాటికి నేను భార్యగా ఉండాలా? మీరు కావాలనే మీ తమ్ముడిని ఏం చేతకాని వాడిలాగా చేశారని అనామిక అంటుంది. ఏయ్ ఎంతమందిని అంటావు, ఎన్ని మాటలు అంటావు? ఇంతమంది పెద్దవాళ్ళు నీ బాగు కోసం మాట్లాడుతుంటే రెచ్చిపోతున్నావేంటి? నా భర్తను అంటావా? నువ్వు, నీ తండ్రి, నీ తల్లి నా భర్త కాలు గోటికి కూడా సరిపోరు అని అంటుంది కావ్య. అసలు ఏమైంది నీకు? ఏం దెయ్యం పూనింది నీకు అని అంటుంది కావ్య. కూతురే కాదు తల్లిదండ్రులు కూడా అలాగే ఉన్నారు, నీతి జాతి లేని వాళ్ళు. ఇలాంటి వాళ్ళని రానివ్వడమే తప్పు. నీ కూతుర్ని తీసుకుని వెళ్ళండి అని కళ్యాణ్ అంటాడు. మీరంతా సంస్కారవంతులు అని అనామిక తండ్రి అంటుంటే రేయ్ అని కళ్యాణ్ అంటాడు. అంతా షాక్ అవుతారు.
నా నోటి నుంచి మొదటిసారి జారిన తప్పుడు మాట. నువ్వు నీ భార్య, నీ కూతుర్ని తీసుకుని పో, పోరా అని కళ్యాణ్ అంటాడు. కళ్యాణ్ ఆలోచించే ఆలోచించే అంటున్నావా? ఇందిరాదేవి బావా నువ్వేం మాట్లాడావేంటి అని అంటుంది. ఇది అసలు మన ఇల్లేనా? ఇలాంటి వాళ్ళు ఇంట్లోకి రానిచ్చాం. ఇంటి కోడలు ఎప్పుడైనా పెద్దవాళ్ళ మీదకి తిరగబడి మాట్లాడారని అంటాడు. సరి చెప్పేందుకు టైం ఇవ్వకుండా అందరినీ ఆ అమ్మాయి అన్ని మాటలు అంటుంది. మన పెద్దరికం మంట కలిసిపోయింది అని సీతారామయ్య అంటాడు. వెళ్ళండి అని కళ్యాణ్ అంటాడు. వెళ్తాం, కానీ ఇది ఇంతటితో ఆగదు, ఇంతకింత అనుభవించేలా చేస్తామని అంటారు. నువ్వే నా కాళ్ళు పట్టుకునేలా చేస్తానని అనామిక అంటుంది. అంతా షాక్ అవుతారు. తర్వాత అనామిక తల్లిదండ్రులతో కలిసి వెళ్ళిపోతుంది. కన్నీళ్ళు పెట్టుకున్న కళ్యాణ్ పెళ్ళయ్యాక ఇన్నాళ్ళకు ఒకరోజైనా ప్రశాంతంగా నిద్రపోతానని కళ్యాణ్ అంటాడు. దాంతో అందరూ కళ్యాణ్ని ఓదారుస్తూ ఉంటారు. ధనలక్ష్మి ఒంటరిగా ఉంటుంది. బాధపడకండి అత్తయ్య అని కావ్య అంటే, నా కొడుకు కాపురం కూలిపోవడానికి కారణం నువ్వే అని అంటుంది ధనలక్ష్మి. నీ చెల్లితో తిరిగేలాగా చేసావు, ఇప్పుడు నంగనాచిలా వచ్చి నన్ను ఓదారుస్తున్నావని అంటుంది ధనలక్ష్మి. అది విన్న అపర్ణ కోప్పడుతుంది. ఏమన్నా పడుతుందని తలదించుకుని పోతుంది అని అంటున్నావా అంటుంది. అసలు నీకు సిగ్గుందా? పెద్దలకు గౌరవం ఇవ్వమంటే ఆత్మాభిమానం చంపుకోవడం కాదు. మీ అక్క తన అత్తకు గడ్డి పెట్టడం చూసైనా నేర్చుకో అంటుంది. నువ్వు వెర్రి బాగులు దానివి, నాకు నా కోడలు తల వంపులు తెస్తున్నావు. ఆవిడగారి కోడలు అందరిని పెద్దల్ని ఎదిరిస్తుంది అంటుంది అపర్ణాదేవి కావ్యతోటి. ఇక న్యూస్లో అనామిక అన్యాయం జరిగినట్లు యాంకర్ చెప్తుంది. దానికి కారణం కళ్యాణ్, అతని ప్రియురాలు అప్పు అని న్యూస్ యాంకర్ అనామికతో స్టూడియోలో ఉంటారు.